ముందు వీడియోలో సాలెవాడు విష్ణు రూపంలో తన మిత్రుడు వడ్రంగి చేసిన గరుడ వాహనం మీద రాజకుమార్తె సుదర్శని పడుకునే గది ముందు డాబా మీద దిగాడు. ఆమె వెంటనే లేచి నమస్కరించి, స్వామి, నా మీద దయుంచి ఇలా రావడానికి కారణమేమిటి అని అడిగింది. అప్పుడు విష్ణు రూపంలో ఉన్న సాలివాడు, ఓ సుదర్శన, నేను నీకోసమే వచ్చాను, నన్ను కౌగిలించుకో అన్నాడు. స్వామి, మీరు దేవుడు, నేను మనిషిని, మనకెలా కుదురుతుంది అని సుదర్శన అంది. ప్రియా, నువ్వు నా భార్య అయిన లక్ష్మివి, నీకు గుర్తులేదా? శాపం వల్ల నువ్వు మనిషిగా పుట్టడం, మనకు కొద్ది కాలం ఎడబాటు కలగటం జరిగింది. నేను మనిషి రూపంలో కొంతకాలం నీకు భర్తగా ఉన్న తర్వాత శాపం పోతుంది, కనుక మనిద్దరం పెళ్లి చేసుకుందాం అన్నాడు. రాజకుమార్తె చాలా సంతోషపడి అతనికి భార్య కావడానికి ఒప్పుకుంది. ఇలా చాలా రోజులు వాళ్ళు సంతోషంగా ఉన్నారు. అర్ధరాత్రి సమయంలో సాలివాడు తన గరుడ వాహనం మీద రాజకుమార్తె దగ్గరకు వచ్చి తెల్లవారే ముందు ఎవరికీ కనిపించకుండా తిరిగి వెళ్ళిపోయేవాడు. వెళ్లే ముందు వాడు రాజకుమార్తెతో తాను వైకుంఠానికి పోతున్నానని, మళ్ళీ రాత్రికి వస్తానని చెప్పేవాడు. తర్వాత ఏం జరిగిందో తెలుసుకునే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. తిరిగి కథలోకి వెళ్ళిపోదాం. కొంతకాలం తర్వాత రాజకుమార్తె చెలికత్తెలు రాజకుమార్తె దగ్గరకు ఎవరో వచ్చిపోతున్నారని కనిపెట్టి రాజుగారికి తమ నిర్లక్ష్యం తెలిస్తే శిక్షిస్తారని భయపడి రాజు దగ్గరికి వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడి, మహారాజా, మాకు అభయం ఇవ్వండి, మేము మీకు ఒక విషయం చెప్పాలి అన్నారు. సరే ఇచ్చాను, మీరు చెప్పేది చెప్పండి అన్నాడు రాజు. మహారాజా, మేము రాజకుమార్తె సుదర్శనను చాలా జాగ్రత్తగా చూస్తున్నప్పటికీ ఎవరో ఆమె దగ్గరికి వచ్చిపోతున్నారు. వాడు ఎలా వస్తున్నాడో ఎలా పోతున్నాడో మాకు తెలియడం లేదు. వాడు మెట్లెక్కి రాజకుమార్తె గదికి పోవడం లేదు. అలా చేస్తే మాకు తెలుస్తుంది. వాడు తలుపు దగ్గర నుండి రావడం లేదు. అక్కడ కాపలా వాళ్ళు ఉన్నారు. మేము రాత్రి పది గంటల దాకా